మేడారం జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి ధనసరి సీతక్క అన్నారు. ఈరోజు మేడారంలో జాతరకు సంబంధించిన పనులపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మహాజాతర గోడ పత్రిక ఆవిష్కరించారు.
చేస్తా అంటున్నాడు, కానీ మనం వారం ముందు నుంచి ఆయన మీద ప్రెజర్ చేస్తే
మనం ఆగినాక ఒకటేసారి వదిలిపెడతారు చూడక్క.
మెల్లగా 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 ఆ రోజు మేమంది అనుకున్నాం కదా అక్క. అవునవును, మరి మీరు ఎవరైనా గుర్తు చేస్తే నేను ఎన్నో ఒక దాంట్లో పెట్టి వాళ్ళు ఎవరన్నా వచ్చారా అయితే
మేడం
ఇక్కడ ఏమన్నా మంచిగా దేవుని గోడ కన్నా బొమ్మ ఇచ్చారు. మీరేం అడుగుతారు? అదను ప్రాజెక్ట్ నగర్.
ఇంకేమన్నా పెండింగ్ ఉంటే మాత్రం ఇప్పుడు అయ్యే వర్క్ మొత్తం ఇప్పించే బాధ్యత నాది. కాబట్టి మీరు ఫస్ట్ కూడా టెండర్ల పార్టిసిపేట్ చేసేటప్పుడు ముందే చెప్పండి, ఆ బిల్లుకి ఈ బిల్లు లింకులు పెట్టద్దు అని. ఫ్యూచర్లో కూడా మనం నెక్స్ట్ చేసే వాటికి కూడా ఆ బిల్లు ఈ బిల్లు లింకులు పెడితే ఇది వాళ్ళ చేతిలోనే.